బీఆర్ఎస్ పార్టీలో ఎలాంటి వర్గ విభేదాలు లేవని, బీఆర్ఎస్ నాయకులు అంతా కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తా ఉన్నామని, ఆయనే మా నాయకుడు అని, కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన హామీలు అమలు చేసే సత్తా లేక బీఆర్ఎస్ పార్టీని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రాకేష్తో మా ప్రతినిధి Jagan face to face.
Commission ఈరోజు ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు, హరీష్ రావుకు, ఈటల రాజేందర్కు నోటీస్ ఇచ్చిన నేపథ్యంలో మనతో పాటు మాట్లాడడానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాకేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ఎట్లా చూస్తారన్న ఈ నోటీసులు మీరు?
ఇప్పుడే మీడియా ద్వారా నోటీసులు ఇచ్చారని తెలియడం జరిగింది. కాబట్టి ఆ నోటీసులు అందిన తర్వాత వాటిలో వాళ్ళు ఏ అంశాలను చర్చించడానికి ప్రయారిటీ బేసిస్ తీసుకున్నారో తప్పకుండా మా పార్టీలో ఉన్నటువంటి ముఖ్యులు, పెద్దలు, సీనియర్ అనుభవజ్ఞులు ఎవరైతే మంత్రివర్గంలో పనిచేసినారో అందరూ కలిసి నిపుణులతో చర్చించి దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది ఏంటంటే ఇటు ఇంజనీర్ల మాటలు వినకుండా కేసీఆర్ తనకు నచ్చినట్టుగా ఫామ్ హౌస్లో కూర్చొని ఈ కాళేశ్వరం సంబంధించి ప్రాజెక్ట్ మ్యాప్ గీసిండు, దానివల్ల ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ కుంగిపోతుంది, ఇట్లా ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ అంటారు. మీరు ఎట్లా ఏమంటారు?
ఇప్పుడు కాళేశ్వరం మేడిగడ్డ దగ్గర కట్టినటువంటి ప్రాజెక్టులో 86 పిల్లర్లు ఉన్నాయి. దానిలో కుంగింది ఒక పిల్లరు. అదేవిధంగా అన్నారం, సుందిలో కూడా పిల్లర్లు ఉన్నాయి. దాదాపుగా 300 పిల్లర్లు ఉన్నాయి. 300 పిల్లర్లలో ఒక పిల్లర్ కుంగిందని చెప్పేసి నీళ్ళన్నీ ఆపకుండా అక్కడ 4000 కోట్ల ఇసుక అమ్ముకున్నావు. మరి నీళ్ళు ఎందుకు ఆపలేదు దాంట్లో? ఇప్పుడు నువ్వు 1.5 ఇయర్ అవుతుంది, ఆ ప్రాజెక్ట్ను మంచిగా చేయాలి కదా. మంచిగా చేయని చేతగానటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఏవైనా ఆరోపణలు చేస్తే నేనేమంటాను, గతంలో విద్యుత్ ఆరోపణలు చేసిండు, ఈరోజు కరెంటు ఉంటుందా చూస్తారు మీరు అందరూ, తాపతాప కరెంటు పోతుంది. అదేవిధంగా నేనేమంటానంటే ఈ కార్ రేసింగ్ మీద పిలిచారు, దానికి కూడా అటెండ్ అయినాం. వీళ్ళు కమిషన్లు వేసుడు, కాలయాపన చేసుడే తప్పితే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నేనేమంటానంటే ఇవాళ పోయిండు, నిన్న నల్లమల డిక్లరేషన్ అని ఇచ్చొచ్చిండు. మరి గిరిజన డిక్లరేషన్ ఏమైపోయింది? గిరిజన డిక్లరేషన్ కూడా ఇచ్చిన కదా, గిరిజనులు అంటే ఆదివాసీలు కాదా? మరి వాళ్ళకందరికీ ఆ డిక్లరేషన్ ఏం చేసినా ఆ డిక్లరేషన్ అమలు చేయడు. బీసీ డిక్లరేషన్ అంటాడు, రైతు డిక్లరేషన్ అంటాడు, డిక్లరేషన్లు చెప్తాడు. ఇప్పుడు ఏదైతే 500 బోనస్ ఇస్తా అన్నాడు, పండిన పంట అంతా కొంటా అన్నాడు, లాస్ట్కి అయితే సన్నవడ్లు అన్నాడు. ఆ సన్నవడ్లను కూడా కొంటలేరు అని చెప్పేసి ఇప్పుడు ధర్నాలు నడుస్తున్నాయి. నేనేమంటున్నా అంటే మీకు ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, 2004 నుంచి వెళ్ళి 2024 దాకా, లేకపోతే 26 దాకా, 25 దాకా ఇచ్చి వచ్చినటువంటి పంట అంతా ఎవరెవరైతే కొనుగోలు ఎఫ్సీఐ కొనుగోలు చేసిందో ఆ పంట లెక్కలు బయట పెట్టుర్రి. బయట పెడితే మనకు తెలిసిపోతాయి కదా, ఎవరు ఏ టైంలో ఎంత పంట పండిందని తెలిసిపోతాయి కదా. అండ్ అదేవిధంగా నేనేమంటున్నా అంటే గతంలో కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చిర్రు, రైతు బీమా ఇచ్చిర్రు, అదేవిధంగా ఏది పండిన ధాన్యం అంతా కొనుగోలు చేసిర్రు, వడ్లను కొన్నాడు, అన్ని ధాన్యాన్ని కొన్నాడు. మరి మీరెందుకు కొనలేకపోతుర్రు? అప్పుడు గదే రాష్ట్రం, ఇప్పుడు గదే రాష్ట్రం. ఒకటే పాలకుల దృష్టి వేరే విధంగా ఉండాలి. ఈరోజు కేసీఆర్ కిట్ ఎందుకు బంద్ అయిందండి? లేకపోతే అమ్మాయి పుడితే 13,000, అబ్బాయి పుడితే 12,000 రూపాయలు ఎందుకు బంద్ అయినాయి? సీఎం రిలీఫ్ ఫండ్ ఎందుకు బంద్ అయింది? వీటన్నిటి కూడా ఈరోజు హెల్త్ కార్డులు లేక, ఆరోగ్యశ్రీ కార్డులు లేక ప్రజలు ఇక్కట్లు పడుతుర్రు. 10 లక్షలు చేస్తా అంటే నువ్వు ఏడ చేసినావు? ఎక్కడైనా ఆరోగ్యశ్రీ కార్డు అక్కడికి వస్తుందా? కాబట్టి ఈ అన్నిటి నుంచి పక్కదారి పట్టేయడానికి మీడియాను, అదేవిధంగా ప్రజలను పక్కకు తప్పేయడానికి జరుగుతున్న కుట్రలో భాగం ఇదంతా, అంతకు తప్పితే వేరే ఏం లేదు. కాబట్టి వీళ్ళు ఏ కమిషన్లు వేసినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
కేసీఆర్ దొడ్డు బియ్యం ఇచ్చిండు, ఆ దొడ్డు బియ్యం ఎవరు కొనలే. ఇటు రేషన్ షాపుల్లో రేషన్ డీలర్లే ఆ బియ్యాన్ని 10 రూపాయలు చొప్పున కొనుక్కున్నారు. అసలు జనాలు ఎవరు కూడా ఆ బియ్యాన్ని తినలేరు. నేను సన్న బియ్యం ఇస్తున్నా, కడుపు నిండా ఇలా పేదవాడు అన్నం తింటున్నా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటారు.
అంటే రేవంత్ రెడ్డి గారు వచ్చేదాకా 10 ఏళ్లలో ఎవడు అన్నమే తినలే. ఈయన వచ్చిన తర్వాత అన్నం తినడం మొదలుపెట్టిర్రు, ఈయన వచ్చిన తర్వాతనే ఇది మొదలు పెట్టిర్రు, అది మొదలు పెట్టిర్రు, రేపు అందాల పోటీలు అయినాయి కాబట్టి అందరు బట్టలు వేసుకుని మొదలు పెట్టి అని చెప్పినా కానీ ఆశ్చర్యం లేదు. కాబట్టి నేనేమంటున్నా అంటే అసలు బియ్యం ఎప్పుడు తినలేదు, నేను వచ్చిన తర్వాతనే తిన్నా అని చెప్తే ఆయన విఘ్నతకు వదిలేస్తున్నాం. అంత అవిజ్ఞుడు మనకు రాష్ట్రానికి ఏది రాష్ట్రానికి మూడు దిక్కుల సముద్రం ఉందని చెప్పేటోడు, లేకపోతే ఏది అభివృద్ధి అంటే న్యూక్లియర్ కెమికల్ చైన్ రియాక్షన్ అని చెప్పేటోడు, ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకు ఉన్నప్పుడు ఆయన పేరు ఆయన మర్చిపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి అని ప్రకటించేటోడు. కాబట్టి ఇవన్నీ చూస్తున్నాం. కాబట్టి ఆయన మాట్లాడిన దానికి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఏది కనిపించినా డిక్లరేషన్ ఇచ్చుకుంటూ పోతాడు తప్పితే ఏది చేసే కార్యక్రమం అయితే లేదండి.
ఇటు అందాల పోటీకి వస్తే కూడా అందాల పోటీ ద్వారా ఇటు రాష్ట్రానికి సంబంధించి టూరిజాన్ని పెంచే ప్రయత్నం చేస్తే ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ కావాలనే విమర్శలు చేస్తుంది అంటారు. మీరు ఎట్లా?
మేము ఎందుకు విమర్శ చేశాం? తప్పకుండా మీరు చూపించిన అందాల పోటీల్లో అన్నీ చూపించండి, తెలంగాణ మొత్తాన్ని తిప్పండి, తెలంగాణను మొత్తం చూపించండి. అదే క్రమంలో సెక్రటేరియట్ పక్కనే ఉన్నటువంటి ఈ 140 కోట్ల మంది ప్రజలకు రాజ్యాంగాన్ని అందించినటువంటి అంబేద్కర్ గారిని కూడా గౌరవిస్తూ ఈయన మా అంబేద్కర్ రచయిత, ఈ దేశం ఈరోజు ప్రజాస్వామ్యంతో పడరిల్లుతున్నదంటే ఈయన మూలంగా అని చెప్పేసి కూడా చూపెట్టండి విజ్ఞప్తి చేస్తున్నాం. అని ఎప్పుడు విమర్శించినాం? ఒకటే అన్నాం, అందాల పోటీలతో పాటు ప్రజల్ని కూడా పట్టించుకోండి అని కేటీఆర్ గారు అన్నారు. గుల్జార్ హౌస్లో మరణాలు జరిగినాయి, 10 నిమిషాలు వాడికి పోయడానికి ఎందుకు నువ్వు పోలేకపోతున్నావు అనేది కూడా ప్రజలు ప్రశ్నిస్తారు.
చివరగా పార్టీ విషయానికి వస్తే పార్టీలో అంతర్గత పోరు అలుముకుంది. ఇటు పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతల మధ్య వాళ్ళకి వాళ్ళకు పొసగడం లేదు అని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది. దాన్ని ఎట్లా చూస్తారు?
ఒకటే అండి, సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్ర ఇది. కవితక్క ప్రెస్ మీట్ పెట్టింది, హరీష్ అన్న ప్రెస్ మీట్ పెట్టిండు, రామన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ఏ రోజు కూడా అందరం కలిసి కేసీఆర్ కింద కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తామని చెప్పారు. తద్వారా అందరికీ ప్రజలకు అందాల్సిన సందేశం అందింది. ప్రతిపక్షాలకు కావాల్సింది ఏంది? మా మీద బురద జల్లడం. ఎందుకంటే వరంగల్ సభ సక్సెస్ అయింది కాబట్టి ఏదో విధంగా ఈ పార్టీలో అంతర్గత విచ్ఛిన్నం జరుగుతుందని చెప్పేసి ప్రచారం చేయడానికి జరుగుతున్న కుట్రలో భాగమే తప్పితే ప్రజలకు సంపూర్ణ అవగాహన ఉంది. ప్రజలందరూ కేసీఆర్తో నడవడానికి సిద్ధంగా ఉన్నారండి.
హరీష్ రావు కొత్త పార్టీ పెట్టబోతున్నారు.
చెప్పిండు హరీష్ అన్న? నన్ను అడిగితే ఎట్లా? హరీష్ అన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎప్పుడు నన్ను చెప్పిండా? కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తాను స్పష్టంగా చెప్పిండు. కేసీఆర్ గారు ఆదేశిస్తే ఎవరి నాయకత్వంలో అయినా పనిచేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి హరీష్ అన్నని ఎందుకు బదనాం చేస్తారని నేను ఏమంటానంటే హరీష్ అన్న కావచ్చు, కవితక్క కావచ్చు, రామన్న కావచ్చు, అందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఒక ఖచ్చితమైనటువంటి కార్యకర్తలు. వాళ్ళు పార్టీని వాళ్ళ భుజస్కంధాలపై ముందుకు తీసుకుపోతారు. మాలాంటి కార్యకర్తలందరూ కూడా వాళ్ళని అనుసరించడం జరుగుతుందండి.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రిగా ఎవరు ఉంటారు? అంటే మొన్న కూడా కవిత ఇటు ములుగు జిల్లా పర్యటనకు వెళ్ళిన నేపథ్యంలో అక్కడ చిలక జోస్యంలో ముఖ్యమంత్రి తానే అంటూ కూడా జోస్యం చెప్పడం జరిగింది. అంటే ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటారు ఇప్పుడు?
సమయం చెప్పిర్రా? సమయం చెప్పలే కదా. నేనేమంటున్నా అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరి ఒకటి గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ గారి రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడు, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మేము ముందుకు పోవడం జరుగుతుంది. ఈరోజు కేసీఆర్ గారు మా పార్టీ అధ్యక్షుడు, కేటీఆర్ గారు మా వర్కింగ్ ప్రెసిడెంట్, కాబట్టి వారి ఇద్దరి ఆజ్ఞల ప్రకారం మేము ముందుకు పోవడం జరుగుతుంది.
ఒకవేళ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఎవరైతారు? బీఆర్ఎస్
కేసీఆర్ గారు అవుతారు. ఆ కన్ఫ్యూజన్ మీకెందుకు? మా కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోయేది కూడా మా కేసీఆర్ గారే.
Thank you. ఇది అంటే బీఆర్ఎస్ పార్టీలో ఇటు వర్గ విభేదాలు లేవు. అటు కాళేశ్వరం ప్రాజెక్టు కేవలం ఇటు బీఆర్ఎస్ను బదనాం చేసేందుకు కాళేశ్వరం సంబంధించినటువంటి నోటీసులు కానీ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ను బదనాం చేసే ప్రయత్నం చేస్తుంది తప్ప 1-2 పిల్లర్లు కుంగితే ఇటు దానికి సంబంధించినట్టు వరకు అంటే ప్రాజెక్టే పూర్తిగా పనిచేయదన్నట్టుగా పూర్తి ముందు నుండి కూడా విమర్శలు చేస్తుంది ఆ కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తుందంటూ కూడా ఇటు రాకేష్ రెడ్డి కాంగ్రెస్ పార్టీపై మండిపడుతున్నటువంటి నేపథ్యంలో అంటే దీంతో పాటు ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో ఎటువంటి వర్గ విభేదాలు లేవు. ఏదైతే అందరూ కేసీఆర్ నాయకత్వంలోనే మాకు సంబంధించినటువంటి నేతలంతా కూడా పనిచేస్తామంటూ కూడా రాకేష్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ఫిరోజ్తో జగన్, తెలంగాణ భవన్ నుండి.